Hi friends, this is Apaji Agri. Welcome back to Telugu Icon channel. Dear friends, breaking news, A P D S C మంత్రి బొత్స సత్యనారాయణ గారు ఒక ప్రకటన విడుదల చేశారు. మీడియా ముఖంగా రెండు మూడు రోజుల్లో డిఎస్సిపై నిర్ణయం తీసుకోబోతున్నట్లు, దీని మీద చర్చ జరుగుతున్నట్లు మనకి బొత్స సత్యనారాయణ గారు మీడియా ముఖంగా ప్రకటించడం జరిగింది. మనం ఆ అప్డేట్ మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. చూడండి, వివరాలకు వెళ్ళినట్లయితే రెండు మూడు రోజుల్లో డిఎస్సి ప్రకటన, వచ్చే రెండు మూడు రోజుల్లో డిఎస్సిపై ఓ నిర్ణయం తీసుకుంటామని మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. డిఎస్సిపై చర్చలు జరుగుతూ ఉన్నాయి, దీనిపై సీఎం విధానపరమైన నిర్ణయం తీసుకుంటారు అంటూ ఎడ్యుకేషన్ మినిస్టర్ బొత్స సత్యనారాయణ గారు ప్రకటించడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మనకి ప్రతి జిల్లాలో కూడా డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరూ కూడా ధర్నాలు, ర్యాలీలు నిర్వహిస్తూ ఉన్నారు. గత కొద్ది రోజుల క్రితం రెండు మూడు రోజుల నుంచి కూడా అటు కర్నూలు జిల్లాలోని అదేవిధంగా తిరుపతిలో కూడా పెద్ద ఎత్తున డిఎస్సి ఆస్పిరెంట్స్ ర్యాలీలు, ధర్నాలు నిర్వహించడం జరిగింది. అయితే దీనికి స్పందించిన ప్రభుత్వం రెండు మూడు రోజుల్లోనే డిఎస్సిపై నిర్ణయం తీసుకోబోతున్నట్లు, దీనిపై CM విధానపరమైన నిర్ణయం తీసుకోబోతున్నట్లు మనకి మంత్రి బొత్స సత్యనారాయణ గారు ప్రకటించడం జరిగింది. మరి మెగా DSC కోసం ఆశిస్తూ ఉన్నారు DSC ఆస్పిరెంట్స్ అందరూ కూడా. మరి వారు ఆశించినట్లుగానే మెగా DSC వస్తుంది అని మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మా మామూలుగా DSC ఇచ్చినట్లయితే అది పెద్ద లెక్కలో తీసుకోరు. ఎందుకంటే మెగా DSC అన్నారు, ప్రతి ఏటా DSC అన్నారు, ఏది జరగలేదు కాబట్టి ఆఖరిగా ఒకే ఒక DSC ఇవ్వబోతున్నారు. ఇది అది కూడా ఎలక్షన్ DSC కాబట్టి కొద్దిగా ఎక్కువ పోస్టులతో అందరికీ అందరికీ అవకాశం ఉండే విధంగా, ఎందుకంటే కొన్ని జిల్లాలో ఎస్జిటి జీరో కనబడుతున్నాయి, కొన్ని జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ జీరో కనబడుతూ ఉన్నాయి. మరి అందరికీ అవకాశం కలిగి కలిగించేలాగా ఎక్కువ పోస్టులతో రిటైర్మెంట్స్ని కూడా పరిగణలో తీసుకుని నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే మెగా DSC అనే మాట నిలబెట్టుకోవడానికి ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తున్నట్లు మనకు కనబడుతూ ఉంది. ఎందుకంటే స్టూడెంట్స్ అందరూ కూడా మెగా DSC అని మాట ఇచ్చారు, ఆ మాటను నిలబెట్టుకోవాలంటూ మనకి నిన్న తిరుపతిలో చాలా ఉధృతంగా DSC ఆస్పిరెంట్స్ అందరూ కూడా వాళ్ళ మాటలు చూసినా వాళ్ళు ధర్నా ర్యాలీ నిర్వహ నిర్వహించడంలో చాలా విజయవంతంగా చేశారు. చాలా వేల సంఖ్యలో అభ్యర్థులందరూ కూడా హాజరయ్యారు. సో ఫ్రెండ్స్, కాబట్టి దీనికి గవర్నమెంట్లో కదలిక మొదలయ్యింది. ఎందుకంటే నిరుద్యోగుల వ్యతిరేకత అనేది రాబోయే ఎలక్షన్లో ఉంటుందనే భయం అనేది ప్రభుత్వంలో కనిపిస్తుంది. సో కాబట్టి అందుకే అంత వేగంగా స్పందించి రెండు మూడు రోజుల్లోనే నిర్ణయం తీసుకోబోతున్నట్లు మనకు తెలుస్తుంది. న్యూ ఇయర్ గిఫ్ట్గా డిఎస్సిపై ఒక ఒక స్పష్టమైన మంచి న్యూస్ అనేది వస్తుందని ఆశిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఏపీడిఎస్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా మన వీడియో షేర్ చేయండి, మన TELUGU ICON CHANNEL subscribe చేసుకోమని చెప్పండి. Okay friends, thank you, bye.